ఛానల్లోకి స్వాగతం. ఈరోజు మన వీడియోలో సింహ రాశి వారి గురించి తెలుసుకుందాం. జనవరి ఇరవై ఒకటవ తేదీన బుధవారం రోజున అయితే సాయంత్రం ఆరు గంటల తర్వాత మీకు జరగబోయే తెలిస్తే ఖచ్చితంగా మీ గుండె దద్దరిల్లిపోతుంది. కనుక ఈ యొక్క సింహ రాశి వారికి ఈ సమయంలో ఏం జరుగుతుంది, అలాగే వీరి శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి, అలాగే ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే మేము ఏం చెప్తున్నాము అనేది మీకు పూర్తిగా అర్థమవుతుంది. అలాగే వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూసినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇక సింహ రాశి అనేది రాశి చక్రంలో ఐదవ రాశి. మఖ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పుబ్బ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తర ఒకటవ పాదంలో జన్మించినటువంటి వారు సింహ రాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశి అధిపతి వచ్చేసి సూర్యుడు. ఇక ఈ సింహరాశికి అధిపతి సూర్యుడు కనుక ఈ యొక్క సింహరాశి వారికి సూర్య భగవానుడి యొక్క ఆశీర్వాదం అనేది చాలా ఉంటుందని చెప్పుకోవచ్చు. ఇక సూర్య భగవానుడి ఆశీర్వాదం వలన వీరి జీవితంలో చాలా వరకు కూడా ఎన్నో అదృష్టాలు అనేవి వీరికి వస్తూ ఉంటాయి. వీరు ఏ చిన్న పని చేసినా కూడా అదృష్టం అనేది వరిస్తూ ఉంటుందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే సూర్యుడు అధిపతి కాబట్టి వీరికి సూర్య యొక్క సూర్యుని యొక్క అనుగ్రహం అనేది చాలా ఉంటుందని చెప్పుకోవచ్చు. అలాగే రాశివారు అయితే చాలా వరకు కూడా సూర్యుడి యొక్క అనుగ్రహం బాగా ఉండటం వల్ల చాలా వరకు కూడా వారికి అంత పెద్దగా కష్టాలు అనేవి వీరిని బాధించలేవు. ఇక ఈ రాశి వారు ఐదవ రాశి అంటే ఈ రాశి చక్రంలో ఐదవ రాశి అంటే ఐదు అంటే అదృష్ట సంఖ్య ఐదు, అలాగే లక్ష్మీదేవికి ఎంతో ప్రీతికరమైన సంఖ్య కాబట్టి ఈ యొక్క రాశి వారికి లక్ష్మీదేవి ఆశీర్వాదం అనేది కూడా ఈ రాశి వారికి చాలా కూడా పుష్కలంగా ఉంటుందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే జీవితంలో మనకు లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం, అలాగే గ్రహస్థితుల యొక్క బలం, అలాగే సూర్యుని యొక్క అనుగ్రహం అంటే చాలు మన జీవితంలో దేన్నైనా సాధించగల శక్తి అనేది మనలో ఉంటుందని చెప్పుకోవచ్చు. అలాగే వీరి జీవితంలో ఎన్ని కష్టాలు వచ్చినా, సమస్యలు వచ్చినా ధైర్యంగా ఎదుర్కొనే శక్తి సామర్థ్యం అనేది ఈ రాశి వారికి చాలా ఉంటుందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే వీరు ఎలాంటి కష్టాన్ని చూసి కూడా భయపడరు. ఎందుకంటే కష్టాన్ని చూసి వీరి వీరిని భయపడాలి, కానీ వీరు అయితే అస్సలు భయపడరు. ఎందుకంటే వీరు సింహం సింహ రాశి కాబట్టి ఎప్పుడు కూడా గంభీరంగా అయితే ఉంటారని చెప్పుకోవచ్చు ఈ యొక్క సింహ రాశి వారు. అలాగే వీరికి తెలివితేటలు కూడా చాలా గొప్పగా ఉంటాయి. ఇక వీరి తెలివితేటలే పెట్టుబడులు అని చెప్పుకోవచ్చు. అంత గొప్పగా అంత అద్భుతంగా ఆలోచిస్తూ ఉంటారు. ఏ పని మొదలుపెట్టినా చాలా పర్ఫెక్ట్గా చేస్తూ ఉంటారు. ఇక బంధువుల పట్ల చాలా ప్రేమను కూడా కలిగి ఉంటారు. కార్యదీక్ష కార్యదక్షతను కూడా వీరికి ఉంటుంది. మంచి చెడు ఆలోచించిన తర్వాతనే వీరు ఎలాంటి నిర్ణయాలను తీసుకుంటూ ఉంటారని చెప్పుకోవచ్చు. వీరి జీవితంలో ఎన్ని సమస్యలు వచ్చినా, ఎన్ని కష్టాలు వచ్చినా ధైర్యంగా ఎదుర్కొనే శక్తి అనేది సింహరాశి వారికి పుట్టిన వారికి అయితే ఖచ్చితంగా ఉంటుందని చెప్పుకోవచ్చు. ఇక వీరి జీవితంలో ఎన్నో సమస్యలు కూడా వీరు చూశారు. కానీ చిన్న వయసు నుంచి వీరికి ఎన్నో కష్టాలు, బాధలు కూడా చూశారు. అయినా వీరు ఎక్కడ కూడా తగ్గకుండా ఉంటారు. ఎందుకంటే సింహం ఎక్కడ కూడా తగ్గదు కదా, ఎప్పుడు కూడా గంభీరంగా అయితే కనిపిస్తూ ఉంటుంది. ఎందుకంటే సింహం అంటేనే చాలా గంభీరతత్వం అనేది వీరి పుట్టుకలోనే ఉంటుంది. కాబట్టి ఈ సింహ రాశి వారి తత్వం కూడా అలాగానే ఉంటుందని చెప్పుకోవచ్చు. ఇక ఈ సింహరాశిలో జన్మించినటువంటి వీరికి అయితే జనవరి ఇరవై ఒకటవ తేదీన సాయంత్రం ఆరు గంటల తర్వాత వీరికి గ్రహస్థితుల ప్రభావం వల్ల ఈ సమయంలో మీరు అనుకోని ఒక శుభవార్త అనేది మీకు రాబోతుంది. మీరు ఊహించి ఉండరు. గొప్ప శుభవార్త అనేది ఈ యొక్క సింహరాశి వారికి ఈ సమయంలో గ్రహస్థితుల ప్రభావం వల్ల వీరికి అద్భుతమైన అవకాశాలు అయితే రాబోతున్నాయని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వీరికి ఆర్థిక విషయంలో పెద్ద సహాయం కూడా, సహకారం కూడా లభిస్తుంది. బ్యాంకుల, ఆర్థిక సంస్థల పనులు కూడా పూర్తవుతాయని చెప్పుకోవచ్చు. ఆర్థిక పరిస్థితి ప్రోత్సాహకరంగా కూడా ఉంటుంది ఈ యొక్క రాశి వారికి అని చెప్పుకోవచ్చు. ఇక ఈ యొక్క సింహ రాశిలో జన్మించినటువంటి వీరికి రాజకీయ, సినీ రంగంలో వారు కీలక పదవులను కూడా అందుకుంటారని చెప్పుకోవచ్చు. ఇక సింహ రాశి వారు ఈ సమయంలో అయితే మీరు చేపట్టిన పనులు కూడా పూర్తి చేసి పై అధికారుల నుంచి మంచి ప్రశంసలు కూడా అందుకుంటూ ఉంటారు ఈ యొక్క రాశివారు అని చెప్పుకోవచ్చు. కాబట్టి ఈ యొక్క రాశిలో జన్మించినటువంటి వీరు పట్టుదలతో పనిచేసి అంచనాలను కూడా అందుకుంటారని చెప్పుకోవచ్చు. ఇక బంధుమిత్రులతో వేడుకల్లో కూడా పాల్గొనే అవకాశాలు కూడా ఈ రాశి వారికి ఈ సమయంలో అయితే కనిపిస్తూ ఉందని చెప్పుకోవచ్చు. కాబట్టి ఈ యొక్క సింహ రాశిలో జన్మించినటువంటి వీరికి అయితే పోటీల్లో విజయాన్ని కూడా సాధిస్తారు. ఆర్థిక లావాదేవీలు కూడా లభిస్తాయని చెప్పుకోవచ్చు. బకాయిలు కూడా వసూలవుతాయి చెప్పుకోవచ్చు. ఇక పెట్టుబడులపై మంచి ప్రతిఫలం కూడా అందుకుంటారు. ఇక మీ యొక్క సంకల్పం అనేది ఈ రోజున నెరవేరుతుందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే గ్రహస్థితులు మీకు అనుకూలంగా ఉండటం వల్ల మీరు అనుకున్నటువంటి మీ యొక్క సంకల్పం అనేది ఈ రోజున సింహరాశి వారికి నెరవేరబోయే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. కొత్త వ్యాపారాలు ప్రారంభానికి కూడా అనుకూలంగా ఈ సమయం అనేది గ్రహస్థితుల ప్రభావం అనేది చాలా అనుకూలంగా ఉంది. కాబట్టి మీరు ఏదైతే అనుకుంటున్నారో దాన్ని ఖచ్చితంగా చేయటానికైతే ప్రయత్నం చేయండి. మంచి ఫలితాలు అయితే ఈ యొక్క సింహ రాశి వారికి అయితే కనిపిస్తూ ఉన్నాయని చెప్పుకోవచ్చు. కాబట్టి ఈ రాశి వారు భూమండలంలో ఎక్కడున్నా సరే ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఎందుకంటే మీకు ఎలాంటి అదృష్టాలు అనేవి, గ్రహస్థితులు అనేవి ఏ విధంగా ఉన్నాయి, మీకు ఏ దేవత ఆరాధన చేసుకుంటే మంచి ఫలితాలు వస్తాయి, ఇలా ప్రతిదీ కూడా మన ఛానల్లో క్లియర్గా అయితే తెలపడం అనేది జరిగింది. కాబట్టి ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి.